సరళ వరల్డ్కు స్వాగతం. సాయిబాబా పారాయణము. సాయిబాబా పారాయణంలో మనం ఈరోజు మాణిక్య ప్రభువు గురించి తెలుసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. శ్రీ దత్తాత్రేయుని నాలుగవ అవతారమే శ్రీ సద్గురు మాణిక్య ప్రభువు. ఈయన నివసించి లీలలను ప్రదర్శించిన గ్రామం మాణిక్య నగరంగా పిలువబడుతుంది. ఇది ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్రాల కూడలి స్థానంలో ఉంది. ఈ మాణిక్యముని యోగి వలె ప్రవర్తించడమే కాకుండా ఒక మహారాజు వలె శాసించినట్లుగా ప్రవర్తించడం వలన అందరూ కూడా మాణిక్య ప్రభు అని పిలిచేవారట. ఈ ప్రభువు 22/12/1817 ఈశ్వరనామ సంవత్సర మార్గశిర శుద్ధ చతుర్దశి మంగళవారం నాడు భయాదేవి మనోహర నాయకులు అనే దంపతులకు జన్మించడం జరిగింది. ఈ ప్రభువుకు 5వ ఏట కాబోలు తండ్రి మరణించాడు. చదువు సంధ్యలు పట్టించుకోకుండా బాల్యం నుంచి పరిసరపు అడవులలో తిరుగుతూ పశుపక్షాదులతో ఆడుతూ పాడుతూ అవధూతలాగానే అనిపించేవాడు. ఒకసారి తోటి బాలుడొకడు మరణించాడు. అది తెలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి, గోవిందా, ఒరే గోవిందా, లేచిరా అనగానే ఆ కుర్రాడు మళ్ళీ బ్రతికాడు. అంతా ఆశ్చర్యపోయారు. ఈ మాణిక్య ప్రభు చిన్నప్పటి నుంచి తోడి పిల్లలందరికీ అహింస సిద్ధాంతాన్నే బోధించేవాడు. చచ్చిపోయిన రామచిలుకని చేతిలోనికి తీసుకుని, ఎందుకు చచ్చిపోయావు, లేచి నీ గూటికి పో అనగానే అది రెక్కలు కొట్టుకుంటూ లేచి ఎగిరిపోయిందట. మరోసారి ఈ బాలప్రభువు నోరు తెరిచే తల్లికి తన నోటిలో దత్తాత్రేయుణ్ణి చూపించాడట. ఇలా ఉండగానే ప్రభువుకు 17 సంవత్సరాల వయసు వచ్చింది. ఈ మేనమామల ఆధీనంలో పెరిగాడు. ఆ మేనమామ ఏదో రకంగా కష్టపడి మాణిక్య ప్రభువుకు పన్నులు వసూలు చేసే ఉద్యోగం తెప్పించాడు. ఈ మహానుభావుడు వసూలు చేసిన పన్నులన్నీ పేదవాళ్ళకి దాన ధర్మాలుగా ఉపయోగించేవాడు. దాంతో కోపం వచ్చిన మేనమామ ఇతగాడిని ఇంట్లో నుంచి పొమ్మన్నాడు. ఎంత చల్లటి మాట చెప్పావు మామ అని ఆయన్ని మెచ్చుకొని ఈయనగారు హాయిగా అడవిలోకి ఆవాసం పెట్టి తాను మాత్రం ప్రజల మధ్యనే తిరిగాడు. 5-6 నెలల్లోనే అతని కీర్తి వినిన మేనమామ తిరిగి ఇంటికి రమ్మని పిలిచాడు. అయినా ఆయన వెళ్ళలేదు. నాకు సంసార బంధాలు లేవు అని చెప్పి అడవిలోనే ఉండిపోయాడు. అయినా జనం ఆయనను వదలలేదు. అడవిలోకి వెళ్ళి మరీ ఆయనను ఆశ్రయించేవారు. ఒకానొక సమయంలో ఒకానొక క్షుద్ర మాంత్రికుని ప్రమాదం నుంచి కాపాడి, నువ్వెలా సుఖపడుతున్నావో అందరినీ అలాగే సుఖపడని అని హెచ్చరించాడట. ఒకానొక వ్యక్తి దీర్ఘకాల వ్యాధిని కేవలం పెరుగన్నము, పచ్చి నువ్వులు తినిపించడం ద్వారా 3 రోజులలో నివారించాడట. అంతేకాదు, అవధూతలా సంచరించే ఇతగాడిని పండరిలోని విఠలాలయం పూజారులు వారు తరిమేయబోయారు. కానీ వాళ్ళు విఠలుడికి సమర్పించిన హారం ఇతని మెడలో కనిపించడంతో ఇతడు విఠలుని అవతారంగా గుర్తించి గౌరవించారు. అలాగే ఈశ్వరుణ్ణి ఎవ్వరూ మొగలి పూలతో పూజించరు. కానీ ఈ ప్రభు ఆ పూలతోనే శివపూజ చేసేవాడట. శ్రీ నరసింహ సరస్వతి స్వామికి మళ్ళేనే బీదర్లోని ఎందరో గృహస్థుల ఇండ్లలో ఏకకాలంలో విందారగించాడు. నిజానికి ఆ సమయాన ఆయన ఎక్కడికి వెళ్ళలేదు. తన ఆశ్రమంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు.
ఒకానొకసారి ఈయన బీదర్ నుంచి కళ్యాణికి వెళ్లే దారిలో విధివశాత్తు పొరపాటు వలన దారి తప్పడం జరిగింది. ప్రభు పల్లెకిని దిగి చేరువలో ఉన్న మారేడు చెట్టు కింద స్థిరపడ్డాడు. ఆ ప్రాంతమే మాణిక్య నగరం అయింది. ప్రజలు అక్కడికే చేరారు. వెండి బెత్తాల వారు, సేవకులు, ద్వారపాలకులు, నౌబత్ ఖాన్ కూడా ఏర్పాటైంది. ఆయన దర్బారు ఆరంభమైంది. అప్పుడు ఆయన రాజలాంఛనాయుతములైన దుస్తులను ధరించేవాడు. ఒకానొక మోసకారి నుంచి తన చేత రక్షించబడిన వెంకమ్మ అనే వితంతువే ఆయన ప్రధాన శిష్యురాలు. ఆయన దగ్గరికొచ్చే భక్తుల మొరలన్నీ ముందుగా ఆమె విని తర్వాత ఆయనకు చెప్పేది. హైదరాబాద్ నవాబు ప్రభువు తన ఆస్థానములో చేరితే అతనికి ఒక జాగీర్ను ఇస్తానని కబురు చేశాడు. ఆ మీదట ప్రభువు, నేను పాలించేందుకు ఈ ప్రపంచమే నాకు చాలటం లేదు, ఇందులో నువ్వు నాకు జాగీర్నియ్యడమేమిటి? నేనిక్కడుండడమే నీకు నీ రాజ్యానికి శ్రీరామ రక్ష అని కబురు పెట్టాడట. అటువంటి ఆ మాణిక్య ప్రభు ఒకానొక దత్త జయంతి రోజున రహస్యంగా సమాధి చెందాడు. ఈ రోజుతో సాయిబాబా పారాయణము సమాప్తము. నెక్స్ట్ వారం మనము శ్రీ అక్కలకోట్కర్ మహారాజ్ గురించి తెలుసుకుందాము. Thank you.